నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2020 June manufacturing, July registration Hyundai Venue 1.6 SX manual transmission. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ABS brake, four power windows, power steering, rear AC ఉంటుంది. Cruise control, voice commanding, steering controllers, auto climate control AC, చాబీ start ఉంటుంది. 73,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. 2020 ఆరో నెలలో తయారైంది. 2020 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, 1.6 SX only. SX optional అయితే దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది టూ ఎయిర్ బ్యాగ్ తోటి సన్ రూఫ్ వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. గ్రే కలర్ డీజిల్ బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ మన దగ్గరికి పంపించిండు అమ్మకానికి. దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ తమ్ముడు చూపెడతాడు. లాస్ట్కి బండి ప్రైస్ చెప్తాం చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నామల నెంబర్ ఉన్నాయి సార్. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. బండి మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ప్లస్ ఈ బంపర్కు, ఫ్రంట్ బంపర్కు అటు రెండు దిక్కుల చిన్న చిన్న గీతలు పడ్డాయి. అంతకు మించి వేరే ప్రాబ్లం లేదు. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అప్రాన్లు జెన్యున్ ఉన్నాయి. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి కానీ, ఏసీ కండెన్సర్ కానీ, రేడియేటర్ కానీ షోరూమ్ నుంచి వచ్చినాయి. బండికి ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బ్లూ కలర్ హుందాయ్ VENUE 1.6 SX డీజిల్ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. లోపల అవన్నీ డిస్ప్లే అవన్నీ ఇప్పుడు అద్దాలన్నీ ఒరిజినల్.
బండి వ్యూ అయితే మీకు టోటల్ చూపిస్తున్నా, చూడొచ్చు సార్. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి sir. Diamond cut alloy wheels ఉన్నాయి సార్ దీనికి. దాదాపు 60% టైర్లు ఉన్నాయి. ఈ బంపర్కి మాత్రం ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బంపర్ ఫ్రంట్ పొజిషన్లో ఎల్ఈడి లైటింగ్ తోటి ఉంది. ఇక్కడ కూడా లైట్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. రాకేష్, ఈ టైర్ ఒక 80% పైనే ఉంది సార్. ఇగో ఈ బంపర్కి మాత్రం చిన్న స్క్రాచ్ ఉంది, ఇది చేయించుకోవాలి. బ్లూ కలర్ బండి, ఈ ఎస్ఎక్స్ బండికి సన్ రూఫ్ కూడా వచ్చింది సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. నెక్స్ట్ ఆ బ్లూ కలర్ ఇది. స్టెప్నీ కూడా 60% ఉంది. ఈ లోపల ఎక్కడ కానీ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, ఒరిజినల్ ఉంది. ఇది next Verna 1.6 SX sir. Only 2 air bag వచ్చినాయి. బండికి సన్ రూఫ్ ఇచ్చిండు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు వెనక టైర్లు మాత్రం 80% పైనే ఉన్నాయి. ఈ డోర్కు మాత్రం ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది సార్. ఇది కస్టమర్ చేయించలేదు, అట్లనే ఉంది. బండికి మాత్రం సీట్ కవర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఏ డోరు ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింట్ లేదు సార్. టోటల్ నాలుగిటికి నాలుగు డోర్లు కానీ గ్లాసులు కానీ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. 73,144 కిలోమీటర్లు తిరిగింది బండి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సన్ రూఫ్ ఇచ్చిండు బండికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది కంపెనీతో వచ్చిన అదే సార్. అన్నా అన్నా
చెప్పు, ఇంకేంది, నేనేం చేయాలి?
దీని రేట్ వచ్చేసి 10,25,000 కస్టమర్ ప్రైస్ ఉంది సార్. బార్గెనింగ్ అయితే ఉంది. ఈ బండి మన జగిత్యాల మా షెడ్లో ఉంది సార్, మా ఆఫీస్ దగ్గర. నెక్సా బ్లూ కలర్ బండి, 1.6 SX Venue, top end నుంచి కొంచెం సెకండ్ వేరియంట్ అన్నట్టు సార్. ఇది ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్సే వస్తాయి. బండికి ఒక ఇన్సూరెన్స్ లేదు, కానీ బండి ఎలాంటి ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి సార్. బ్లూ కలర్ కాబట్టి కొంచెం ఎక్కువ ఏర్పడుతుంది, మిగతా అంతకుమించి ఏం లేదు. కస్టమర్ ధర వచ్చేసి 10,25,000 చెప్తుండు సార్. ఈ బండికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.